ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, మీ అందరికీ ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ కూడా తెర మీదకి వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక సంచలనమైన వాస్తవమైన ధృవీకరించవలసిన అంశం ఒకటి తెర మీదకి వచ్చింది. దీన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు అనే అంశాన్ని పక్కన పెడితే ఒక సంచలనమైన విషయం ఒకసారి మనం చూద్దాం. ఏం జరుగుతున్నది అనేది చూడొచ్చు. విజిలెన్స్ రిపోర్ట్ కరెక్ట్, మేడిగడ్డపై నివేదికలో మార్పులు, నలుగురిని తప్పించడంలో బిగ్ డీల్. తుది నివేదిక నుంచి చివరి క్షణాలలో 4 పేర్లు మాయం. అత్యధిక బిల్లులు రికార్డ్ చేసిన అధికారులను తప్పించడమైన వారి స్థానంలో సంబంధం లేని ఇంజనీర్లను ఇరికిస్తూ నివేదిక. విజిలెన్స్ ఇంజనీర్ విభాగంలోని ఓ అధికారి కీలక పాత్ర. ఆ నివేదిక ఆధారంగా అధికారులపై కేసులు పెట్టిన ప్రభుత్వం విజిలెన్స్ నివేదికను ప్రామాణికంగా తీసుకున్న ఘోష్ కమిషన్, కాళేశ్వరం కమిషన్ ని పక్కదారి పట్టించిన అధికార యంత్రాంగం. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన medigadda barrage విషయంలో విజిలెన్స్ ఇచ్చిన నివేదికలో లోపభూయిష్టంగా ఉందంటూ వచ్చిన వార్తలు నిజమేనని నిగ్గు తేలుతుంది. తుది నివేదికలో నుంచి చివరి క్షణంలో నలుగురు అధికారుల పేర్లను తొలగించడం వెనుక వారితో భారీ డీల్ కుదుర్చుకోవడమే కారణమని తెలుస్తుంది. కొంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ అంశంపై ప్రస్తుత రాష్ట్ర ఇరిగేషన్ శాఖ అధికారుల మధ్య తీవ్రమైన చర్చ జరుగుతుంది. నలుగురు అధికారులను తప్పించిన వైనం వెనుక విజిలెన్స్ ఇంజనీర్ విభాగానికి చెందిన ఓ అధికారి కీలక పాత్ర పోషించినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అంటే ఆక్రమణలకు, అక్రమాలకు, అవినీతికి ఆస్కారం ఇచ్చినట్టుగా కనబడుతున్న ఈ నివేదిక ఘోష్ కమిషన్ ప్రామాణికంగా తీసుకోవడం గమనార్హం. మరి విజిలెన్స్ నివేదికలలో తప్పుడు పద్ధతిలో ఉంటే దాన్ని ఆధారం చేసుకుని అల్లిన ఘోష్ కమిషన్ నివేదిక ప్రామాణికత ఎంత? అసలు మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో విజిలెన్స్ విచారణలో ఏ నలుగురు అధికారులను తప్పించారు? వారి పేర్లను ఎందుకు విచారణలో నివేదికలో చేర్చడం లేదు? సదరు అధికారుల కన్నా తక్కువ బిల్లులు రికార్డ్ చేసిన వారిపై ఎలా కేసులు పెట్టారు? ఆ నలుగురు అధికారులను తప్పించడం వెనుక జరిగిన తతంగం ఏంటి? దీని వెనుక కుదిరిన డీల్ ఎంత? ఇందులో కీలక సూత్రధారిగా వ్యవహరించిన అధికారి ఎవరు? నీటిపారుదల శాఖలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. విజిలెన్స్ నివేదికలో కొందరిని తప్పించడం వెనుక భారీ ఒప్పందం జరిగిందని ప్రచారం అవుతుంది. మరి మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించిన ప్రధానమైన ఎపిసోడ్ ఇదే. సో మేడిగడ్డకు సంబంధించిన ప్రాజెక్టు విషయంలో, మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో ఆ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన కీలకమైన అధికారులను ఎందుకు తప్పించరు? ఆ కీలకమైన అధికారులను తప్పించడం వెనుక మర్మం ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎందుకు చెప్పలేకపోతున్నారు అనే అంశానికి సంబంధించి తెర మీదకి వస్తున్నది. సో దీనికి సంబంధించి ఎందుకు చెప్పలేకపోతున్నారు, ఏమైతున్నది అనే అంశానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా. నేను ఈ విషయంలో ఏంది అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ విజిలెన్స్ రిపోర్టు దాంతోపాటు ఇదంతా కూడా కరప్టెడ్ ఏనా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఏదైనా ఒక విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చేటప్పుడు ఆ శాఖకు సంబంధించి పూర్తి విచారణ జరుగుతుంది. దాంట్లో కీలకమైన అధికారులు తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ నలుగురు అధికారులను ఎందుకు తప్పించరు? ఆ నలుగురు అధికారులతో కుదిరిన డీల్ ఎంత? విజిలెన్స్ రిపోర్టే తప్ప, మరి పీసీ ఘోష్ కమిషన్కు విశ్వసనీయత కోల్పోయినట్టేనా? ఆ రిపోర్ట్ యొక్క మర్మం ఏంటి? మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో కుట్రలు మొదలైనవి, కుతంత్రాలు మొదలైనవి. సో బిగ్ డీల్కు తెర మీదకి వచ్చింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదనే అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇదంతా కేసీఆర్ను పూర్తి స్థాయిలో కూడా బదనాం చేయడానికి జరుగుతున్న ఒక ప్రధానమైన చర్చ. ఇదంతా కూడా గత ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాస్తవాలను మనం అంగీకరించినా అంగీకరించకపోయినా గత ప్రభుత్వం ఎక్సలెంట్. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ ప్రాజెక్టులను పడాపెట్టడానికి, ఈ ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో లోపభూయిష్టంగా చూపించడానికి, ఈ ప్రాజెక్టులు పనికిరావని చెప్పడానికి ఒక రకమైన చర్చ కొనసాగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో మొత్తానికి ఇక్కడ జరిగేది ఏంటి అంటే కరప్టెడ్ టు కమిషన్ టు అక్రమాలు, అవినీతి, ఇంతే. ఇంతకు మించిన వేరే విషయం కూడా ఎక్కడ కూడా కనబడతలేదు. అక్రమాలకు అవినీతికి ఆస్కారం ఇచ్చినట్టుగా ఈ కమిషన్ రిపోర్ట్ అయితే తేటతెల్లం అవుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా గిది చూడాలి.